ఎందుకంటే ఎల్లమ్మ తల్లి అందరినీ చూస్తుంది. శుచి, అశుచి, ఆచారం, మడి, పద్ధతి ఏది లేకపోయినా కళ్ళు తాగిపోయి బొట్టు పెట్టి నాకు వరమిస్తాడు. ఈ జగతి లోపల ఎన్ని దేవతలు ఉన్నారో అన్ని దేవతలందరినీ కూడా ఒక్కొక్క దేవతను ఒక్కొక్క పద్ధతితో మనం పూజించవలసిన అవసరం ఉన్నది. కానీ ఎల్లమ్మ తల్లి దగ్గరికి వస్తే ఏ శాస్త్రం, ఏ ఏ పద్ధతి, ఏ అనుష్ఠానం, ఏ మంత్రం, తంత్రం ఏమి అవసరం లేదు. అమ్మకు బండారు బొట్టు పెట్టి పిలిచినా పలికేటటువంటి తల్లి ఎల్లమ్మ తల్లి. ఈ తల్లి పాదాల దగ్గర మనమందరం కలిసాం ఈ రోజు. అది నా అదృష్టం. నా అదృష్టంతో పాటు మీ అందరి అదృష్టం. మరి ఈ క్షేత్రానికి రమ్మని నన్ను మూడు నెలల నుంచి ప్రాధేయపడినటువంటి మన చైర్మన్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. లక్ష్మయ్య, వీళ్ళు పీఠానికి వచ్చారు. స్వామి మీరు రావాలి, ఒక్కసారి అమ్మని చూడాలన్నారు. కమిటీ మెంబర్స్ అందరూ కలిసి వచ్చారు, గ్రామ పెద్దలు అందరూ వచ్చారు. రావడానికి కుదరలేదు. జాతరకి కూడా రమ్మన్నారు, బోనాల పండుగ కూడా రమ్మన్నారు, రావడానికి కుదరలేదు. ఈరోజు అమ్మ ఎలాగైనా రమ్మని ఆదేశం ఇచ్చింది, వచ్చారు. మీ అందరి అదృష్టం, నా అదృష్టం. మరి మీరందరూ కూడా అమ్మ సేవలో ఉండండి. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు దొరికితే చాలు, ఈ జగత్తులో మీద ఆశీర్వాదాలు అవసరం లేదు. అందరికీ శుభాకాంక్షలు.